ఎవరైతే ysrcp కార్యకర్తలు మరలా ఆంధ్రప్రదేశ్లో ఫేక్ ప్రచారానికి శ్రీకారం చుట్టారు, ప్రజలను మభ్యపెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కూటమి గవర్నమెంట్ సరిగ్గా పనిచేయట్లేదని, ఒక ఆయనేమో లండన్ చుట్టూ, ఒక ఆయనేమో క్రికెట్ స్టేడియంల చుట్టూ, ఒక ఆయనేమో హైదరాబాద్ పేరు చెప్పి ఫిల్మ్ ఛాంబర్ల చుట్టూ తిరుగుతున్నాడని ఎవరైతే ఫేక్ ప్రచారం చేస్తున్నారో వాళ్ళొక్కసారి గతాన్ని గుర్తు చేసుకోండి. ysrcp పరిపాలించిన గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి అయినా సరే ప్రజా దర్బార్లు పెట్టి ప్రజా సమస్యలను సేకరించి ఆ సంబంధిత శాఖల్లో వాళ్ళకి ఏది అవసరత ఉందో, ఏ సమస్య ఉందో ఎప్పుడైనా తీర్చిన రోజులు ఉన్నాయా? పల్లె పండుగ పేర్లు చెప్పి పల్లెటూర్లకు వెళ్ళి వాళ్ళకి రోడ్డు నిర్మాణం కానీ, తాగునీటి సమస్యలు కానీ, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలకు కానీ, లేకపోతే వాళ్ళకి గోశాలలకు సంబంధించిన సమస్యలు కానీ ఎప్పుడైనా తీర్చిన రోజులు ఉన్నాయా? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి ఇతర దేశాలు ఎప్పుడైనా తిరిగి పెట్టుబడులను ఆకర్షించి మా రాష్ట్రంలో ఈ సోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, మా రాష్ట్రానికి వచ్చి మీరు పెట్టుబడులు పెట్టండి, మా యువతకు ఉద్యోగాలు దొరుకుతాయని ఎప్పుడైనా చెప్పిన రోజులు ఉన్నాయా? అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రతిపక్షాల మీద కుట్రలో విషం చిమ్మి మాటలు తప్ప ఎప్పుడైనా యువతకు కావాల్సిన సందేశాన్ని ఎప్పుడైనా ఇచ్చిన రోజులున్నాయా? ఎప్పుడైనా సరే మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకి ఆ సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చిన రోజులున్నాయా? కనీసం కార్యకర్తలుగా చెప్పుకునే మీకు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏదో చేయాలని తపంతో ఉన్న మీకు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎన్ని విధాలుగా లాసిపోయిన మీకు కార్యకర్తలకి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మీట్ అయిన రోజులున్నాయా? ఆయన పరదాలతో కట్టుకుని మాత్రమే తిరిగాడు, పరదాలు కట్టుకుని. నెక్స్ట్ ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. రైతులు లాసిపోయారు, రైతులు నష్టపోయారు. రైతుని రైతుల సమస్యల్ని ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? వాళ్ళు పండించుకున్న ధాన్యాన్ని కనీసం అమ్ముకోవడానికి, అమ్ముకుంటే ఎప్పుడు ఆ అకౌంట్లో డబ్బులు పడతాయో, ఎప్పుడు పెట్టుబడులు పెట్టుకోవాలనే గట్టు పరిస్థితులు ఎదుర్కొన్న రోజులున్న రైతులు. ఇన్ని తెలిసిన మీరు, ఇంత తెలుసుకున్న మీరు ఖాళీ మా జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో డబ్బులు వేశారు, అందరి సమస్యలు తీర్చారు అంటే రాష్ట్రానికి ఉపయోగపడిన పనులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఉపయోగపడిన పనులు ఏం చేశారు? ఒక్క అకౌంట్లో డబ్బులు వేయడం తప్ప. ఒక్కసారి మీ గతం తెలుసుకుంటే మీ నాయకులు ప్రవర్తించిన తీరు, మీ నాయకులు పనిచేసిన విధానం ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. అప్పుడు ఈ ఫేక్ ప్రచారాలకి దూరంగా ఉంటారు. ఒక నాయకుడి కోసం కష్టపడడం కరెక్టే, కానీ దాంట్లో ఎంత నిజాయితీ ఉందనేదే మన ధర్మం.